హలో అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ ఇయర్ నేను గోరింటాకు కొమ్మలు తీసుకువచ్చి దానికి ఉన్న ఆకులను ఉపయోగించుకున్నాను. ఆ కొమ్మలను మా ఇంటి ముందున్న పూల మొక్కలో నాటాను. ఈ ఇయర్ అది పెరిగి పెద్దదై దానికి ఆకులు కూడా వచ్చాయి. ఆ ఆకులను తీసుకొని ఈ ఇయర్ నేను ఇలా ఉపయోగిస్తున్నాను. న్యాచురల్గా ఈ గోరింటాకును ఈరోజు నేను పేస్ట్లా తయారు చేసి ఉపయోగిస్తున్నాను. ఇలా లేతగా ఉన్నవి తీసుకోవడం వల్ల త్వరగా మెత్తగా రుబ్బుకోవచ్చు, బాగా ఎర్రగా పండుతుంది. ఇందులో ఏమీ వేయకుండా చక్కగా ఈ ఆకులు మాత్రమే రుబ్బుతున్నాను. ఇలా కొన్ని ఆకులు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా రుబ్బాలి. మెత్తగా పేస్ట్లా రుబ్బి చేతులకి కాళ్ళకు పెట్టుకోవాలి. ఈ ఆకుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెత్తని పేస్ట్ తయారు చేసుకొని హెయిర్కు అప్లై చేసుకొని ఒక గంట తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడం వల్ల గ్రే హెయిర్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, చుండ్రు తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. పిల్లలకి ఏవైనా పుండ్లు ఉన్నప్పుడు తొందరగా తగ్గపోతే ఈ గోరింటాకు రుబ్బి పెట్టండి, తొందరగా తగ్గిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చిన్నపిల్లలకు కూడా ఇలా గోరింటాకు పెట్టండి. మన ఇంటి ముందున్న ప్లేస్లో చక్కగా గోరింటాకు మొక్కను నాటుకోవచ్చు. లక్ష్మీప్రదం అని అంటారు. కుండీలో కూడా నాటుకోవచ్చు. చక్కగా పెరుగుతుందండి. మనకు అవసరం ఉన్నప్పుడల్లా తెంపి చక్కగా ఇలా ఉపయోగించుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఏ రుగ్మతలు రాకుండా ఉంటుంది, వేడిని తగ్గిస్తుంది, ఒంట్లో చలువ చేస్తుంది. ఇట్లా కాళ్ళకు పెట్టుకోవడం వల్ల కాళ్ళ పగులు తగ్గిస్తుంది. మన ఆరోగ్యం కోసం మన ఇంటి ముందున్న మొక్కల్లో గోరింటాకును పెంచుకోండి. చూడండి, ఇలా నేను ఈరోజు ఇలా పెట్టాను. ఒక గంట తర్వాత నీళ్ళతో కడిగాక ఇలా రెడ్గా వచ్చింది. న్యాచురల్గా వాడానండి నేను, ఏమీ కలపలేదు ఇందులో. ఈ గోరింటాకు మెత్తని పేస్ట్ చేసుకొని చిన్న ముద్దలాగా చేసుకొని మింగవచ్చు. లోపల ఏదైనా అల్సర్ లాంటివి ఉన్నా కూడా తగ్గుతాయి. గోరింటాకు చిగుర్లను కొబ్బరి నూనెలో వేసి మరిగించి కొబ్బరి నూనె చల్లారాక హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ సిల్కీగా ఉంటుంది.